Andhra Ooty News స్వాగతం.
ఆదివాసీ మాతృ బహుభాష ఉపాధ్యాయులను తక్షణమే రెన్యువల్ చేయాలని, లేకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఆదివాసీ గిరిజన సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు పి అప్పల నర్సా హెచ్చరించారు.
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా ప్రతి కనీస వేతనం చెల్లించాలి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం కనీస వేతనం చెల్లించాలి. ప్రభుత్వం ముందు వైఖరి. ప్రభుత్వం ముందు వైఖరి.
ఆదివాసీ మాతృ బహుభాష ఉపాధ్యాయులను రెన్యువల్ చేయాలని కోరుతూ పాడేరు ఐటిడిఎ ఎదుట 24 గంటల ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా అప్పల నర్సా మాట్లాడుతూ ఈ ఏడాది మార్చ్, ఏప్రిల్ నెలలు యథావిధిగా రెన్యువల్ చేయాలని, 2024-25 విద్యా సంవత్సరం ప్రారంభంలోనే ఆదివాసీ మాతృ బహుభాష ఉపాధ్యాయులను రెన్యువల్ చేసి కొనసాగించి జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు.
సర్వశిక్ష అభియాన్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న ఆదివాసీ మాతృభాష విద్యా వాలంటీర్లను తక్షణమే రెన్యువల్ చేయకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. గడిచిన 2 నెలల నుండి ఆదివాసీ మాతృభాష విద్యా వాలంటీర్లు రాష్ట్ర వ్యాప్తంగా 1200 మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఫిబ్రవరి 29తో కాలపరిమితి అయిపోతుంది. మార్చి ఏప్రిల్లో సంబంధించిన రెన్యువల్ చేపట్టాలని చెప్పి ఎన్నిసార్లు విజ్ఞాపించినా ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం వహిస్తుంది. అసలు గిరిజన విద్యా అభివృద్ధిపై ఇంత నిర్లక్ష్యం ఏంటి? అసలు విద్యా సంవత్సరం పూర్తికి డబ్బులు కేటాయించడం మానేసి సగానికి సగానికి నిధులు కేటాయించి విద్యా అభివృద్ధి కోసం బ్రహ్మాండంగా చేస్తామని చెప్పి ఆర్భాట ప్రచారం చేయడం ఇది సరైనది కాదు. ప్రభుత్వం తన వైఖరి మార్చుకొని తక్షణమే రెన్యువల్ చేయకపోతే ఉద్యమం ఉధృతం చేస్తాం. అవసరమైతే ముఖ్యమంత్రి ఇల్లు కూడా ముట్టడించడానికి కూడా వెనకాడేది లేదని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
సాగించాలి. ఎంపీడీఓ ప్రతి ఏడాది సంఘంలో బడ్జెట్ కేటాయించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా ప్రతి కనీస వేతనం చెల్లించాలి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం కనీస వేతనం చెల్లించాలి. ప్రభుత్వం ముందు వైఖరి. ప్రభుత్వం ముందు వైఖరి.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.